తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. శుక్రవారం తుళ్లూరు సిఆర్డీఏ కార్యాలయంలో గ్రీవెన్స్ కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు వార్షిక కౌలు కొంతమందికి జమ కాలేదని ఫిర్యాదు చేశారు. ఇక గ్రీవెన్స్ లో అదనపు కమిషనర్ను అడగడానికి వస్తే నేను చెప్పేది వినండి అని దబాయిస్తారు, కానీ రైతుల సమస్యలు పట్టించుకోవడం లేదని, ఇక పదేళ్ల నుండి వార్షిక కౌలు జమ అవుతున్నా కూడా వెరిఫికేషన్ అని కొంతమంది రైతులకు ఆపడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ సమస్యను గ్రీవెన్స్ లో విలేకరులు కవరేజ్ చేయవద్దని అధికారులు అంటున్నారు. అదనపు కమిషనర్ సూర్యసాయి ప్రవీణ్ చంద్ మాట్లాడుతూ మా పర్మిషన్ లేకుండా కవరేజ్ చేయవద్దని అంటున్నారు. ఈ మేరకు రైతులు సిఆర్డీఏ అధికారుల పనితీరుపై రైతులు మాట్లాడారు.
రైతులందరికీ నమస్కారం. ఈరోజు అడిషనల్ కమిషనర్ గారు వచ్చారంటే రైతులంతా వచ్చారండి. కౌలు రావట్లేదు, కౌలు అడుగుదామని వస్తే ఆయన మీరు ఆగండి నేను చెబుతానంటారు. ఏంది అసలు ఎందుకు వేసారు? మొత్తం వెరిఫై చేసిన తర్వాత అయిపోయారు అందరికి కౌళ్ళు. కొంతమందికి వచ్చి కొంతమందికి రాకపోతే ఏమంటున్నారు? రాని వాళ్ళు ఏమంటున్నారు? మా మీద కొంచెం దౌర్జన్యం చేస్తారు, ఎందుకు పడవు మాకు డబ్బులు, ఎందుకు పడవని. మేము ఎవరి పేరా పెట్టలేదు, మా అంతా క్లియర్గానే ఉంది కదా అని చెబుతారు. కమిషనర్ గారు ఏమో మీరు ఆగలే మేము చెబుతామంటున్నాడు ఆయన. ఏంది ఏం చెప్పేది ఏందండి? మాకు ఎవరిస్తారు డబ్బులు? మాకు బ్యాంకులో పోతే అప్పిచ్చేవాళ్ళు లేడు. మా పిల్లలు మరి కాలేజీలో చేరవాలా, ఆ డబ్బు కట్టాలా, మా మరి నా పిల్లల్ని హాస్పిటల్ తీసుకోవాలంటే డబ్బులు లేవు. లక్ష అవుతాయి మెట్టెక్కితే ఎవరు మమ్మల్ని మమ్మల్ని పోషించేది ఎవరు? మాకేమిస్తున్నారు రైతులకి? రైతులు మాట్లాడే హక్కు కూడా లేదా? అడిగే హక్కు కూడా లేదా రైతులకి? సిఆర్డీ ఆఫీస్కి వచ్చి ఇంకా మనకి ఆఫీసులు ఎందుకు? ఎత్తేయండి, సిఆర్డీ ఆఫీసులు ఎత్తేయండి. ఈ వర్క్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే వేస్తాడు కానీ పేపర్ వర్క్ మొత్తం ఆయన చేయలేడుగా. ఇక్కడ ఆఫీసర్లు చేయాలా? ఈ ఆఫీసర్లు చేస్తున్నారా? చేను పిట్టల మీద జీతం పిట్టల మీద కదా వీళ్ళకి. ఎనిమిది గంటల వర్క్ చేస్తున్నారు ఆఫీసర్లు ఎవరన్నా? చేయట్లా. వాళ్ళు అడిగేవాళ్ళు ఎవరున్నారు? అడిగామనుకో మీరు ఆగండి రేపు రాండి అంటున్నారు. అది పరిస్థితి ఇక్కడ. మేము రైతులాగా మమ్మల్ని ఎవరు చూడలేదు, మేము భూములు ఇచ్చిన రైతులాగా లేదు. వాస్తవం చెబుతాను, చంద్రబాబు నాయుడు గారు మీరు పెద్ద మనసు చేసుకొని మరి మాకు బ్యాంకులు లోన్లు లేవు, మాకు ఎవరైనా పోతే అప్పు ఇచ్చేవాడు కూడా మాకు అప్పు ఇవ్వట్లేదు. వాస్తవంగా ఇవ్వట్లా, నోటు అప్పులు కూడా ఇవ్వట్లా మాకు. మేము అన్నమో రామచంద్ర అన్నమడి చచ్చిపోతున్నాం. గతంలో కూడా చెప్పాను నేను ఒకసారి ఇదే మాట. మరి ఏం చేయమంటారు మమ్మల్ని? మేము ఆఫీసర్ల మధ్య రాజకీయ నాయకుల మధ్య నలిగి చచ్చిపోతున్నారు రైతులు, రాజధాని రైతులు. ఇది మాత్రం వాస్తవం, నూటికి నూరు రూపాయలు వాస్తవం అండి. జై అమరావతి.
పదకొండో విడత సగం మందికి వేయలేదు. అదేవిధంగా తొమ్మిది ఎనిమిది తొమ్మిది పది పడినోళ్ళు కూడా ఉండారు. పది టైం అప్పుడు వచ్చి ఎనిమిది తొమ్మిది పడలేదంటే పదితో పాటు కలిపేస్తా ఉన్నారు. పదకొండు పడినాయి, ఎనిమిది తొమ్మిది పది పెండింగ్ పెట్టి పదకొండులో సగం మందికి వేసి సగం మందికి వేయకుండా కమిషనర్ గారు ఏమో ఎనభై ఎనిమిది మంది ఉన్నారు, మిగతా వాళ్ళు వెరిఫికేషన్ ప్రాసెస్లో ఉందన్నారు. వెరిఫికేషన్ ప్రాసెస్ ఏందండి? పదో విడత పడిన వెరిఫికేషన్ ప్రాసెస్, పదకొండో విడత పడికి మీరు ఏం వెరిఫికేషన్ చేస్తున్నారు? ఇది ఏం లేదండి, కాలయాపన కోసం మాత్రమే. ఇక్కడ ఈరోజు పెద్ద ఎత్తున కౌళ్ళ కోసం రైతులు వస్తారని చెప్పేసి ఇక్కడ పోలీసు బందోబస్తు కూడా పెట్టారు. ఇప్పుడు మేము కొత్తగా చూస్తున్నాం, అప్పుడు ఉద్యమం టైంలో చూసాము, ఇప్పుడు మరలా పోలీసులను ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇందాక మీడియా వాళ్ళకి పైన లోపల రైతులు మాట్లాడుతుంటే కవరేజ్ చేస్తుంటే ఇక్కడ మీకు పర్మిషన్ లేదన్నారు. పక్కనే ఒక ఎస్ఐ గారు ఉన్నారు. అంటే ఎస్ఐ గారికి పర్మిషన్ ఇస్తారు, మీడియా వాళ్ళకి మా సమస్యలను బయటికి తీసుకెళ్ళి మీడియా వాళ్ళకి పర్మిషన్ ఇవ్వరా? ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఎప్పుడు ఏది లేకుండా వెరిఫికేషన్ లేకుండా ఏమి లేకుండా రైతులకి నిరాట నిరాకరణంగా వేసారండి. పదకొండవ సంవత్సరం వచ్చేసరికి వెరిఫికేషన్ అని కొంతమందికి వేసి కొంతమందికి వేయలే. మొత్తం ఒకేసారి వెరిఫికేషన్ చేసి అయిపోయారా? సిఆర్డీ అధికారులు తప్పిదం మూలాన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందండి. మొన్న నారాయణ గారికి ఏమో ఎనభై ఎనిమిది మందికే పెండింగ్ ఉంది, మిగిలిన రైతులందరికీ వేశారని నా మినిస్టర్ గారు చెప్పారు. మరి ఇక్కడ చూస్తేనే దాదాపు ఆరు వేల మంది రైతులకి వేయాల్సింది ఉంది. మరి రైతులకి రావాల్సిన వాళ్ళు వెరిఫికేషన్ అనే రైతులకి చాలామంది భయపడుతున్నారు, వేస్తారా ఏరా అసలు ఎందువల్ల ఆపారు ఏందనే ఉద్దేశంతో. దయవుంచి బాబు గారు కానీ నారాయణ గారు కానీ రైతులకు తొందరగా కౌలు వేపిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
రాజధాని భూములకు సంబంధించిన వైనం ఇది. మందడం గ్రామ రైతు ఆలూరి యుగంధర్ తన భూమిని ల్యాండ్ పూలింగ్కి ఇచ్చారు. రెండు వేల పదిహేడులో ఆలూరి యుగంధర్ భూమి ఇచ్చారు. ప్లాట్ కేటాయింపు చేశారు. అయితే సదరు ప్లాట్ను ల్యాండ్ పూలింగ్కు ఇవ్వని వారి భూమిలో ఇచ్చారు. తరువాత ఈ విషయం తెలుసుకుని గత పదేళ్లుగా సిఆర్డీఏ అధికారులకు ఎన్ని అర్జీలు ఇచ్చినా ఈనాటికి కూడా సమస్య పరిష్కారం కాలేదు. నాకు న్యాయం జరిగిందా లేదా, లేకపోతే నా భూమి నాకే ఇవ్వండి అని సదరు బాధితుడు నేడు తుళ్లూరు సిఆర్డీఏ కార్యాలయం వద్దకు వచ్చి అధికారులకు వినతిపత్రం అందజేశాడు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. ఈ వైనాన్ని కవరేజ్ చేయడానికి మీడియా వస్తే కవరేజ్ చేయవద్దు అని అదనపు కమిషనర్ మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందన్న విమర్శలు వస్తున్నాయి.
ఈరోజు తుళ్ళూరు మండలం తుళ్ళూరు గ్రామంలో సిఆర్డి ఆఫీస్లో మరి సిఆర్డి అధికారులు గ్రీవెన్స్ నిర్వహించినారు రైతుల సమస్యలపై. నాది మందడం గ్రామం, నా పేరు ఆలూరు యుగంధర్. నాకు రెండు వేల పదిహేడులో జరీబు భూమి ఇచ్చి ఉన్నాను. ఆ జరీబు భూమిలో నాలుగు వేల ఐదు వందల ముప్పై గజాలు కమర్షియల్ ప్లాటు సిఆర్డి అధికారులు నాకు ఇచ్చారు. రెండు వేల పదిహేడులో ఇచ్చి రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్టర్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్టర్ ఎలా చేశారంటే ఒక ల్యాండ్ పూలింగుకు ఇవ్వని భూమిలో ఇచ్చి రిజిస్టర్ చేశారు. నేను ఆ భూమిలోకి వెళ్తే అతను నా మీద చర్యలు తీసుకుంటాను వెళ్ళిపోమన్నాడు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలోనే మరి అప్పుడున్న పాలకుల్ని, అధికారుల్ని, సిఆర్డిఏ వారిని, చెరుకూరు శ్రీధర్ గారిని కలిశాను. మేము తప్పకుండా యాక్విజేషన్ చేస్తాం, నీ ప్లాటు నీకు ఇస్తామని చెప్పి పంపించారు. తర్వాత కొన్ని అనివార్య కారణాలతో గవర్నమెంట్ మారింది. మరి ఐదు సంవత్సరాలు కూడా మరి వైసీపీ గవర్నమెంట్లో సిఆర్డి అధికారులు అనేక సార్లు కలిశాను, మరి మొర ఆలకించలేదు. సరే, గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో సిఆర్డి ఆఫీస్కి వెళ్ళాను. వెళ్తే కమిషనర్ గారిని తక్షణం మారుస్తానన్నారు. ఆయన మారిపోయాడు. తర్వాత మళ్ళీ సిఆర్డి ఆఫీస్కి వెళ్ళాను. మరి కాటమనేని భాస్కర్ భాస్కర్ గారు, నారాయణ గారు ఉండి నా పేపర్లన్నీ తీసుకొని నెల రోజుల్లో నీ సమస్యకు పరిష్కార మార్గం చూపుతామని చెప్పారు. ఆయన కూడా వెళ్ళిపోయారు. మరి ప్రస్తుతం ఇప్పుడు కన్నబాబు గారు కొత్తగా వచ్చారు. మరి వారు ఈరోజు గ్రీవెన్స్ పెట్టారు. మరి ఆ గ్రీవెన్స్లో నా యొక్క బాధను వెలబుచ్చుదాం. నాలుగు వేల ఐదు వందల ముప్పై గజాల కమర్షియల్, తొమ్మిది వేల ఆరు వందల గజాల రెసిడెన్షియల్ ఇచ్చి మా కుటుంబాన్ని ఎనిమిది సంవత్సరాల నుంచి సిఆర్డి అధికారులు అయితేనేమి, పాలకులు అయితేనేమి ఎనిమిది సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ఇరవై సార్లు అర్జీలు పెట్టి ఉన్నాను. దయచేసి ఈరోజు గ్రీవెన్స్లో నా బాధని తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి మీరు నాకు ప్లాటు ఇవ్వలేని పక్షంలో నా భూమి నాకు ఇచ్చినా పర్లేదు, లేకపోతే ఖచ్చితంగా పదహారో రోజు నేను న్యాయ పోరాటాన్ని హైకోర్టుకి వెళ్తానికి సిద్ధంగా ఉన్నానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. పోతే రెండో విషయం, మీడియా వారిని అధికారులు సిఆర్డి ఆఫీసులోకి వద్దన్నారంట, అది తప్పు. మీడియా వారు కంపల్సరిగా మా బాధని ప్రజలకి, పాలకులకి తెలియజెప్పే బాధ్యత వీరి మీద ఉంది. మరి.